కాదురా, అప్పుడు బయలుదేరినారు, ఇంకా ఈడే ఉన్నారా? ఆ? బాయ్, నీకు లేదా బయట సైకిల్? రే రా, నేను వేస్తాను ఒక్కసారి రా. వస్తుందో రాదో మర్చిపోయినా, చాలా రోజులైంది వేసి. చాలా రోజులైంది. ఓర్ని ఏందిరా అంత లూజు కట్టినావు, టైట్ కట్టాలరా. హాయ్ రా. అరే నాకు హాయ్ చెప్పినావు అనుకున్నారా నేను? చాలా రోజులైంది. రా, మర్చిపోయినాలేమ్మా, చాలా రోజులైంది. ఎప్పుడో చిన్నప్పుడు వేసినాము దాన్ని. వాడు చూడు ఎట్లా అవుతున్నాడు. చాలా రోజులైంది, ఏం చేద్దాం. ఈ మధ్య కాలంలో ఆడుకొని ఇస్తే వేరే దాంట్లో ఆడుకొని ఇస్తున్నారు. ఏమో ట్రై చేద్దాం, వచ్చిందంటే సరే, లేకపోతే లేక భయ్, అంతే కదా. రోంత వచ్చింది, వీళ్ళు అడ్డం వచ్చినారు. అరే రే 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 రే, ఇంకా చాలు, ఇంక ఓపిక లేదులే ఇంకా.